నైజాం గుండెల్లో నగారా మోగించాడు. గోండు బెబ్బులి అని ఇతన్ని పిలుస్తారు. తెలంగాణ ఆదివాసుల కోసం పోరాటం చేసి గిరిజన ఉద్యమానికి నాయకుడయ్యాడు. అతనే కొమరం భీం. ఇతను చేసిన సాహసాల గురించి ఈ వీడియోలో చెప్తాను. Hi friends, welcome to A B facts. Komaram Bheem వాళ్ళది గిరిజనుల్లో గోండు తెగ. కొమురం చిన్నుం సోంబాయి భీం తల్లిదండ్రులు. పంతొమ్మిది వందల ఒకటి అక్టోబర్ ఇరవై రెండున భీం జన్మించాడు. వీళ్ళది అప్పటి ఆదిలాబాద్ డిస్టిక్ ఆసిఫాబాద్ లో సంకేపల్లి విలేజ్. ఆ ఆదిలాబాద్ డిస్టిక్ లో ఫార్టీ పర్సెంట్ అడవులే ఉండేవి. ఆ టైంలో నిజాం గవర్నమెంట్ ఆసిఫాబాద్ ను రూల్ చేస్తుంది. భీం చిన్నతనంలో వాళ్ళ నాన్న విషజ్వరంతో చనిపోయాడు. భీం కు సోము, బొజ్జు ఇద్దరు అన్నలు. వీళ్ళు వ్యవసాయం చేస్తారు. భీం నాన్నకి ఇద్దరు తమ్ముళ్ళు, కుర్దు, యశ్వంత్. భీంకి మోతీరాం తాతతో మంచి రిలేషన్ ఉండేది. మనం రాజులం, పాండవుల్లో ఒకడైన భీముడికి ఘటోత్కచుడు కొడుకు, ఆ ఘటోత్కచుడి వంశంలో వాళ్ళం మనం అని భీంకి చెప్పేవాడు. వీళ్ళు ఉన్న ప్లేస్ మొత్తం హైదరాబాద్ రాజ్యంలో ఉంది. మహబూబ్ అలీ ఖాన్ కొడుకు ఏడవ నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ ఆ రాజ్యాన్ని పాలించేవాడు. గోండులు, కోలాంలు అనేవి రెండు గిరిజన తెగలు. వాళ్ళున్న ఏరియాల్లో అడవులు ఎక్కువ కాబట్టి చెట్లను నరికి వ్యవసాయం చేసేవాళ్ళు. అప్పుడే పంతొమ్మిది వందల పదకొండులో భూ సంరక్షణ చట్టం వల్ల ఆదివాసీలు బాగా ఇబ్బంది పడ్డారు. దానికి ముందు ఈ భూములపై గవర్నమెంట్కు హక్కు లేదు. ఈ కొత్త రూల్ని అడ్డుగా చెప్పి వేరే వాళ్ళు వచ్చి భూమిని లాక్కునేవాళ్ళు. అందులోనే కౌలు రైతులుగా కూలి పని చేసేవాళ్ళు, లేదంటే భూమిని వదులుకోవాలి. భూముల్ని వదులుకోవటం, అధికారులు కోర్టులో కేసులు పెట్టడం వల్ల గిరిజనులకి బాగా ఇబ్బంది అయ్యింది. ఇంకో ప్రాబ్లం ఏంటంటే షావుకారులు ఇచ్చిన అప్పులు కట్టలేక వాళ్ళు పండిన పంటను లాక్కుని వెళ్లేవాళ్ళు. ఇదంతా భీం చూసినా ఏం చేయలేని పరిస్థితి. ఒక వ్యాపారస్తుడి దగ్గర భీం చదువు నేర్చుకుంటూ పశువులు మేపుతూ ఉండేవాడు. సిద్దికి అనే ఒకతను భీం అన్నల దగ్గరకొచ్చి మీరు సాగు చేస్తున్న భూమి నాదని గొడవకు వస్తే భీం కర్రతో అతని తల మీద కొట్టాడు. అతను చనిపోయాడు. భీం భయపడి అక్కడి నుండి పారిపోయి తన స్నేహితుడైన కొండల్ని కలిసి అలా అడవిలో నడుచుకుంటూ మహారాష్ట్ర వెళ్ళాడు. బాలర్షాలో అచ్చువేసే మిషన్ దగ్గర పనిచేస్తూ కొంత చదవడం నేర్చుకున్నాడు. తర్వాత అస్సాం వెళ్లి తేయాకు తోటలో పనిచేస్తున్న టైంలో తెలుగు మాట్లాడే మన్నెందొరని కలిశాడు. ఆయనే అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ సైన్యంతో చేసిన గెరిల్లా యుద్ధం గురించి చెప్పాడు. ఆ టైంలోనే భీం తుపాకీ ఎలా వాడాలో నేర్చుకున్నాడు. తర్వాత వాళ్ళన్న దగ్గరికి వచ్చాడు. భీం అన్నలు లచ్చూ పటేల్ అనే వ్యక్తి దగ్గర భీంని పనిలో పెట్టారు. లచ్చూ పటేల్కి నమ్మకం కుదిరాక అతనే ఒక పిల్లని చూసి భీంకి పెళ్లి చేశాడు. భీం మూడు పెళ్లిళ్లు చేసుకున్నాడు. మొదటి భార్య సోంబాయి, రెండవ భార్య పైకుబాయి. తన బాబాయిలు సాగు చేస్తున్న భూమి కోసం అరెస్టైన వాళ్ళని భీం విడిపించాడు. అప్పుడే మొదటిసారి తన గూడెల్లోకి వచ్చిన అమీన్ పై పోరాటం చేశాడు. భీంకి బుల్లెట్ దెబ్బ తగిలి గాయమైంది. భీం అనుచరులు మిగతా అధికారుల్ని కొట్టి పంపించారు.
అమీన్ తహసీల్దార్కు హోమ్ సెక్రటరీకి భీం మీద కంప్లైంట్ చేశాడు. అలా చేయకూడదు, మిగతా గూడేలకు ఈ విషయం తెలియకుండా చూడండి అని నిజాం గవర్నమెంట్ చెప్పింది. భీం రామచంద్రారావు అనే లాయర్ సహాయంతో నిజాం గవర్నమెంట్ కి వాళ్ళ భూ తగాదా గురించి, పన్నెండు గ్రామాల గురించి వినతి పత్రం రాసుకుని హైదరాబాద్ వెళ్ళాడు. లోపలికి వెళ్ళటానికి పర్మిషన్ ఇవ్వలేదు. చాలా టైం తర్వాత మంత్రికి చెప్తే సరిగా వినకుండా తిట్టి పంపించాడు భీం వాళ్ళని. భీం హైదరాబాద్ లో ఉన్న టైంలోనే వాళ్ళ పన్నెండు గ్రామాలపై అధికారులు పోలీసులు దాడి చేసి పంటని తగలపెట్టి కొట్టి కొంతమందిని తీసుకెళ్లారు. భీం తన విలేజ్ లో మీటింగ్ పెట్టి తన పన్నెండు గ్రామాలకు సెక్యూరిటీ పెంచుతాడు. ఈ విషయం గవర్నమెంట్ కు తెలిసి కాంప్రమైజ్ అవ్వమని, మీ భూములు మీకిస్తామంటే వద్దంటాడు భీం. వచ్చిన అధికారుల్ని పోలీసుల్ని భీం అనుచరులు తరిమి కొడతారు. మన రాజు రామ్జీ గోండులా మనం కూడా యుద్ధానికి సిద్ధంగా ఉండాలని అందరికీ చెప్తాడు భీం. కొంతమంది సైనికులు జోడెన్ ఘాట్ వైపు వస్తుంటే కొండ మీద నుండి బండరాళ్లను వాళ్ళ మీదకి దొర్లిస్తే వాళ్ళు వెళ్లిపోతారు. అలా గెరిల్లా యుద్ధ పద్ధతిలో భీం దళాలు సైనికుల్ని వెనక్కి పంపిస్తాయి. ఇది తెలిసిన నిజాం గవర్నమెంట్ షాక్ అయ్యి తహసీల్దార్ హోంశాఖకు లెటర్ రాస్తుంది. ఆ పన్నెండు గ్రామాలకు వెళ్లే ఆహార పదార్థాలను పంపించకండి, దాడులు చేయండి అని చెప్తుంది. ఆహారం లేక గ్రామ ప్రజలు ఆ ఇబ్బందుల గురించి భీమ్కి చెప్తారు. నైట్ టైంలో భీమ్ అనుచరులు ఆహార పదార్థాలను తీసుకొస్తూ ఉంటారు. ఇంకోసారి గవర్నమెంట్ తరపున సబ్ కలెక్టరే కాంప్రమైజ్ కు రమ్మంటే భీమ్ రాడు. మా పన్నెండు గ్రామాలపై మాకే అధికారం ఉండాలి, మీకు కాదని చెప్తాడు. అలా ఏడు నెలలు గడిచాయి. భీమ్ అనుచరులు బయట తిరగలేని పరిస్థితి. అప్పుడే కొమురం సూరి భీమ్కి చెప్తాడు, మనం యుద్ధానికి రెడీగా ఉండాలి. మూడు వందల మంది సైనికులు ఉన్న సైన్యాన్ని తీసుకుని కుర్దూ పటేల్ వస్తున్నాడని చెప్తాడు. ఆ సైన్యం భీమ్ ఉన్న ప్లేస్ కి రావాలంటే ఎనిమిది వందల అడుగులు ఉన్న గుట్టని ఎక్కాలి. భీమ్ నగారా మోగించాడు. కొండపైకి ఎక్కుతున్న సైనికుల మీద భీమ్ మనుషులు బండరాళ్లు వేశారు. సైనికులు చల్లా చెదురయ్యారు. తర్వాత కెప్టెన్ అలీరజా బ్రాండన్ పైనుండి వస్తున్న బుల్లెట్లకి బండరాలని అడ్డుగా పెట్టుకుని పైకి వస్తూ, మీరు కాల్పులు ఆపండి, మీ భూములకు పట్టాలిప్పిస్తానని కెప్టెన్తో పాటు తహసీల్దార్ గట్టిగా అరిచి చెప్పాడు. ఆ మాటలకు పట్టాలిస్తారని ఆశతో దాక్కుని ఉన్న గిరిజనులు బయటికి వచ్చారు. కెప్టెన్ ముఖ్యమైన భీమ్ అనుచరుల్ని తుపాకీతో కాల్చాడు. అంత గందరగోళంలో భీమ్ అతని అనుచరులు దాడి చేయలేకపోయారు. రఘు కొంతమంది కింద పడిపోయారు. కుర్దూ పటేల్ భీమ్ని కెప్టెన్కి చూపించాడు. భీమ్ని కెప్టెన్ తుపాకీతో కాల్చాడు. భీమ్ కుప్పకూలి పడిపోయాడు. పంతొమ్మిది వందల నలభై సెప్టెంబర్ ఒకటిన కొమురం భీమ్ చనిపోయాడు. నిజాం సైనికుల దాడిలో పన్నెండు మంది చనిపోయారు. మిగతా వాళ్ళు చెల్లా చెదురై కింద పడిపోయారు. కొమురం భీం భార్య సోంబాయి ఒక సంవత్సరం వయసున్న కొడుకు మాధవరావుని తీసుకుని అడవుల్లోకి వెళ్ళింది. ఆమె పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చనిపోయింది. భీంకు ఒక కూతురుంది. ఆమె పేరు రత్తుబాయి. కొమురం సోంబాయి తన మనవళ్ళు మనవరాళ్లతో ఆదిలాబాద్ డిస్టిక్ సిరిపుల్ మండల్ పెదదోబా విలేజ్ లో ఉండేది. ఆ విలేజ్ లో భీం ఫ్యామిలీస్ కాకుండా వేరే వాళ్ళు లేరు. సోంబాయి కొడుకు ఆమె కంటే ముందే విషజ్వరంతో చనిపోయాడు. అతని భార్య బాగబాయి, కొడుకులు సోనేరావు, భీమ్రావు, హనుమంతరావు. కొమురం భీం చనిపోయాక నైజాం గవర్నమెంట్ గోండులు, కోలాంలు గిరిజనుల పరిస్థితులపై రీసెర్చ్ చేసి నివేదిక ఇవ్వాలని హెమెండాల్ఫ్ను నియమించింది. ఈ గిరిజన ఆదివాసులు ఇలా ఎందుకు తిరుగుబాటు చేశారో ఆయన కరెక్ట్గా రీసెర్చ్ చేసి వారికి చెప్పాడు. వీరికి వ్యవసాయ భూమి పెద్ద ప్రాబ్లం అని, పట్టేదారులు, షావుకారులు, అధికారుల వల్ల గిరిజనులు ఇలా చేశారని, తిరుగుబాటుకు కారణం గోండులు, కోలాంలు చదువు లేకపోవటం, చట్టాల గురించి సరిగా తెలియకపోవడం అని చెప్పారు. ఈ మానవ పరిణామ శాస్త్రవేత్త హెమండాల్ఫ్ గిరిజనుల్లో కలిసి బ్రతికాడు.